Savitri katha మహాభారతంలోని వనపర్వంలో వస్తుంది. సావిత్రి ఒక శక్తివంతమైన రాజు అయిన అశ్వపతి మహారాజుకు ఏళ్ల తరబడి పిల్లలు లేకపోవడంతో ఆయన సూర్యదేవుడిని అనేక సంవత్సరాలు పూజించాడు. తన భక్తిని పరీక్షించిన సూర్యదేవుడు దేవి సావిత్రిని తన కుమార్తెగా ప్రసాదించాడు. అందుకే ఆమెకు సావిత్రి అనే పేరు వచ్చింది. సావిత్రి అద్భుత సౌందర్యం, గుణగణాలు కలిగిన సతీసావిత్రిగా పెరిగింది. పెళ్లి వయస్సుకు వచ్చిన తరువాత తాను వివాహం చేసుకోవాల్సిన వరుని తానే ఎంపిక చేసుకుంటానని తండ్రిని ఒప్పించింది. ఆమె అనేక రాజ్యాలను సందర్శించి చివరికి అరణ్యంలో నివసిస్తున్న రాజకుమారుడు సత్యవాన్ను చూసి ప్రేమించి వివాహానికి నిర్ణయించుకుంది. కాని నారద ముని ఈ వార్త విన్నప్పుడు సత్యవాన్కి కేవలం ఏడాది ఆయుష్షు మాత్రమే మిగిలి ఉందని, అతనిని పెళ్లి చేసుకోవద్దని హెచ్చరించాడు. అయితే సావిత్రి తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఆమె భర్తను ఎంచుకోవడం ఒక్కసారి మాత్రమే జరుగుతుంది అని తండ్రితో చెప్పి సత్యవాన్ను పెళ్లి చేసుకుంది. సావిత్రి తన భర్తతో అరణ్యంలో ఉంటూ దాంపత్య జీవితాన్ని ఆనందంగా గడిపేది. కానీ తన భర్తకు కేవలం ఏడాది ఆయుష్షు మాత్రమే ఉందన్న విషయానికి ఆమె మదిలో ఎప్పుడూ ఉండేది. ఆ రోజు రాగానే సావిత్రి ఉపవాసదీక్ష చేసి భర్త వెనుకే వెళ్ళింది. సత్యవాన్ అడవిలో కట్టెలు తెస్తుండగా అకస్మాత్తుగా అతని తల తిరిగి కిందపడిపోయాడు. ఆ సమయంలో యమధర్మరాజు అక్కడ ప్రత్యక్షమై సత్యవాన్ ప్రాణాన్ని తన పాసంతో బంధించి యమలోకానికి తీసుకెళ్లడం ప్రారంభించాడు. సావిత్రి భయపడకుండా యముడిని వెంబడించింది. యముడు ఆమెను వెనక్కి పోవాలని చెప్పినా తన భర్త ఉన్న చోటే తన స్థానం అని ఆమె గట్టి పట్టుదలతో చెప్పింది. యముడు ఆమెను తరిమేందుకు ధర్మపరమైన మాటలు చెప్పాడు. కానీ సావిత్రి కూడా ధర్మాన్ని, భక్తిని గురించి తెలివైన మాటలతో సమాధానమిచ్చింది. యముడు ఆమె చాతుర్యాన్ని చూసి ఆమెకు వరాలు ఇస్తానని చెప్పాడు. కానీ భర్త ప్రాణం తప్ప. తన తండ్రికి గొప్ప వంశం కలగాలని కోరింది. యముడు సమ్మతించాడు. స్వంతకు సంక్షేమం కోరింది. యముడు మళ్లీ ఒప్పుకున్నాడు. భర్తకు సంతానం కలగాలని కోరింది. యముడు వెంటనే ఒప్పుకున్నాడు. కాని వెంటనే తన తప్పును గ్రహించాడు. భర్త లేకుండా ఆమెకు సంతానం ఎలా కలుగుతుంది? యముడు తన మాటను తిరస్కరించలేక సత్యవాన్కు తిరిగి ప్రాణం ఇచ్చాడు. ఆ విధంగా సావిత్రి తన భర్తను తిరిగి పొందింది. సత్యవాన్ మళ్లీ కళ్ళు తెరిచి ఆరోగ్యంగా మారాడు. వారు రాజ్యానికి తిరిగి వెళ్లి దీర్ఘకాలం ఆనందంగా జీవించారు. సావిత్రి ధైర్యం, భక్తి, తెలివితేటలు ఆమె భర్త ప్రాణాన్ని కాపాడేంత శక్తివంతంగా నిలిచాయి. ఈ కథ ఆధారంగా savitri vratham పండుగగా పాటిస్తారు. భార్యలు తమ భర్త ఆయుష్షు కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ కథ స్త్రీ ధర్మానికి, భక్తికి, శ్రద్ధకు.